క్రీస్తునామములో మీ అందరికీ ఉదయకాల సమయందు శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. మత్తయి సువార్త దేవుని వాగ్దానం మనం చదువుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడు వచనం. ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువసార్లు జనసమూహంతో పొగలంతా కూడా జనసమూహంతో గడుపుతూ వచ్చాడండి. ఎప్పుడు జనసమూహంతో ఉన్నప్పటికీ కూడా తనకంటూ ఒక ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు. ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళేవాడు అంటండి యేసుక్రీస్తు ప్రభువారు. తన ఏకాంత జీవితాన్ని, ఎక్కడ ఒంటరి జీవితాన్ని తండ్రితో గడపడానికి ఇష్టపడేవాడు, దేవునితో గడపడానికి ఇష్టపడేవాడు. ఎందుకంటే ఆయన మనిషిగా యేసుక్రీస్తు ప్రభువారు ఏకాంతంగా ఉన్న ఏకాంతంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం గ్రహించాడంటే తనంతటి తాను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేవాడు, దేవునితో సహవాసానికి ఇష్టపడేవాడు. తను ఎందుకైతే దేవునితో సహవాసం చేసినప్పుడు తన ఒంటరితనంలో కూడా దేవుని యొక్క శక్తిని కూడగట్టుకొని ఆయన ఏం చేసేవాడంటే తను నెరవేర్చవలసినటువంటి కార్యాలను నెమరువేసుకుంటూ తన మానవ బలహీనతనన్నింటినీ బలహీనతన్నిటి కొరకు దేవుని మీద ఆధారపడేటువంటి వాడండి. దేవుని మీద ఆధారపడి లోకాన్ని జయించడానికి కావలసినటువంటి శక్తిని దేవుని దగ్గర నుంచి పొందుకొని ఆయన ఆయన జయిస్తూ ఉండడానికి ఆయన దేవుని దగ్గర నుంచి సమస్తాన్ని గ్రహించుకొని అవన్నీ అవలంబించడానికి దేవుని దేవుని దగ్గర నుంచి దేవుని యొక్క శక్తిని పొందుకోవడానికి ఆయన ఎక్కువ ఇష్టపడేవాడు. ఆయన యొక్క ఒంటరితనంలో ఏకాంతంగా దేవునితో గడపడానికి మాత్రమే ఇష్టపడేవాడు. అప్పుడు ఏ శిష్యులను కూడా పక్కన ఉంచుకునేవాడు కాదండి. మరి నీ జీవితంలో నువ్వు ఎంతో ఈ రోజంతా పనులు చేసుకుంటూ ఏదో నీ ఉద్యోగం విషయమే కానీ, నీ ఇంటి విషయమే కానీ, కుటుంబమే కానీ, పరిస్థితులు కానీ వీటన్నిటితో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు. కానీ మరి మరి నీ జీవితంలో ఏకాంత ప్రార్థన ఉందా? దేవునికైతే ఏకాంత ప్రార్థన అంత సర్వశక్తి కలిగిన దేవుడండి. ఆయన ఎంతో గొప్ప దేవుడండి. ఆయన చేయలేదంటూ ఈ భూమి మీద ఏదీ లేదు. ఆయన అంత శక్తి కలిగినటువంటి దేవుని కుమారుడండి కూడా ఆయన ఒంటరితనంలో దేవునితో సహవాసాన్ని ఇష్టపడేవాడండి, దేవునితో సంబంధాన్ని ఇష్టపడేవాడు. ఏకాంత ప్రార్థన అనేది ఆయనకి ఎంతో అవసరమని ఆయన వెళ్ళి కొంత సమయాన్ని దేవుని కొరకు కేటాయించి దేవుని దగ్గర తన యొక్క దేవుని యొక్క శక్తిని పొందుకొని ఆయన దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చడానికి దేవుని యొక్క శక్తినంతా కూడగట్టుకొని ఆ ఏకాంత ప్రార్థనలో ఆయన వచ్చి పరిచర్య చేసేవాడండి. మరి నీ జీవితంలో మరి దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో నువ్వు గడపగలుగుతున్నావా? దేవునికంటూ ఒక సమయాన్ని ఇవ్వగలుగుతున్నావా? అదిగో నేను నేను ఫంక్షన్కి వెళ్ళడానికి ఒక టైం ఉంది, ఉద్యోగానికి వెళ్ళడానికి ఒక టైం ఉంది, పనులు చేయడానికి ఒక సమయం ఉంది. మరి నీ జీవితంలో అన్నిటికీ ఒక సమయం ఉంది కదా. పిల్లలు హాస్టల్లో ఉన్నారనుకోండి, వెళ్ళి పలకరించడానికి కూడా తల్లిదండ్రులు, సొంత తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా వాళ్ళు వెళ్ళి పలకరించడానికి కూడా ఒక సమయం అనేది ఇస్తారండి.
మరి ఆ సమయానికే వెళ్ళి అటెండ్ అయ్యి వస్తారు కదా. మరి అలాంటప్పుడు మరి నీ జీవితంలో మరి ప్రతి ఒక్కదానికి వ్యర్థమైన ప్రతిదానికి ఒక సమయం ఉంది. కానీ మరి దేవుడు ఎంత శక్తి కలిగిన దేవుడు అండి. మరి ఆయన శక్తిని మనము మనం పొందుకోవడానికి కూడా ఏంటి ఏకాంత ప్రార్థన అనేది దేవునికే అవసరమైందండి. దేవునికే అంత ప్రార్థన అవసరమైనప్పుడు మరి మనుషులుగా మనకెంత ప్రార్థన అవసరమో కదా. మరి ఆయనకున్నటువంటి ఆయనకున్నటువంటి ఆ యొక్క సమయాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడండి కుమారుడైన యేసయ్య. ఒంటరి ప్రార్థన, ఏకాంత ప్రార్థన, సాయంకాల సమయంలో ఒంటరిగా చేయడానికి శిష్యులందరినీ పక్కకు పెట్టి ఆయన ఏకాంత ప్రార్థనకి వెళ్ళి దేవుని యొక్క శక్తిని పొందుకునేవాడండి, పొందుకోవడానికి ఇష్టపడేవాడండి. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచగలిగినటువంటి గొప్ప దేవుడు. మరి ఈ దినం నుంచి దేవునికి సమయాన్ని ఇస్తావా? దేవునికంటూ ఒక ఏకాంతమైనటువంటి సమయాన్ని ఇచ్చి నేను దేవుడే ఉండాలి, నా యేసయ్య నేను తప్ప మరి ఎక్కడ ఎవరు లేరు ఈ ప్రపంచంలో, మేమిద్దరమే ఉన్నాము, నా యేసయ్య తప్ప నేను ప్రార్థనా గదిలో నేను నా దేవుడితో కలిగి గడుపుతున్నాను అన్నటువంటి ఒక నిశ్చయత కలిగిన ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి ఒక్క సమస్యకి విడుదలిచ్చే దేవుడు, నీ ప్రార్థనకి జవాబిచ్చేటువంటి దేవుడుగా దేవుడు ఉన్నాడండి మన మధ్యలో. దేవుడి కొద్ది మాటలు మనం దీవించి ఆశీర్వదించునుగాక.